హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. మధుకావ్యం ఎపిసోడ్స్ ఎలా ఉంటున్నాయో మర్చిపోకుండా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఎపిసోడ్ నెంబర్ 52లోకి వెళ్ళిపోదామా? మాధవ్ ఇంట్లోకి అడుగుపెట్టిన తరువాత మొదటి రోజు కావ్యాంజలికి చాలా భయంగా బెరుగ్గా పూర్తయింది. ఒంటరిగా ఉన్నప్పుడు కూడా తను అంతగా అన్కంఫర్టబుల్ ఫీల్ అవ్వలేదు. కానీ ఎందుకో ఆ ఇంట్లో తనకు అంత కంఫర్ట్గా అనిపించటం లేదు. అలానే బయటకు చెప్పలేకపోతోంది. కానీ తిండి కూడా ప్రశాంతంగా తినలేనంత అనీజీనెస్ మొదలైంది ఆమెలో. నిజానికి మాధవ్ కుటుంబ సభ్యులు ఎవరూ కావ్యతో హార్స్గా ప్రవర్తించటం లేదు. తనను తక్కువ చేసి చూడటమూ లేదు. తను ఊహించిన దానికన్నా 1000 రెట్లు ఎక్కువ ప్రేమ అభిమానాలను చూపిస్తున్నారు. కానీ ఎందుకు అక్కడ తను కంఫర్ట్గా ఉండలేకపోతోంది? అది అర్థం చేసుకున్న మాధవ్ కావ్యాంజలి దగ్గరకు వచ్చాడు. చుట్టూ చూసి ఎవరూ అక్కడ కనిపించకపోవడంతో తనలో తానే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ నెమ్మదిగా పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి వెనక వైపు నుండి కావ్య కళ్ళు మూశాడు తన అరచేతులతో. మాధవ్ స్పర్శ తగలగానే ఒక్కసారిగా కావ్యలో ఏదో తెలియని పులకరింత వచ్చింది. గుండె కొట్టుకోవడం ఆగిపోతుందేమో అనేంత సవ్వడి మొదలైంది. పెదాలు తడారిపోతున్నాయి. తనకు తెలియకుండానే కళ్ళు చెమర్చుతున్నాయి. ఆ అనుభూతి పేరు ఏంటి అంటే చెప్పడం కష్టమే కావచ్చు. కానీ ఈ అనుభూతి మధుకావ్యం అని మాత్రం చెబుతోంది ఆమె మనసు. ఎంతసేపటికి కావ్యాంజలి నుండి ఏమీ ఆన్సర్ రాకపోవడంతో అంటే కళ్ళు మూసింది ఎవరో పోల్చలేదన్నమాట అనుకున్నాడు మాధవ్ మనసులో. ఇంతలో కావ్య కళ్ళపై ఉన్న తన చేతులు కాస్త తడిగా అనిపించడంతో టక్కున చేతులు విడిచిపెట్టి ముందు పక్కకు వచ్చి, ఎవరో అనుకుని భయపడ్డావా, కంగారు పడ్డావా అంటూ ఆందోళనగా అడుగుతున్న మాధవ్ వైపు ప్రేమగా చూసింది కావ్యాంజలి. ఏంటి కావ్య మాట్లాడవు? నేను చెప్పకుండా వచ్చి కళ్ళు మూయడం వల్ల నువ్వు చాలా టెన్షన్ పడ్డావు కదా అంటున్న మాధవ్ అరచేతులను తీసుకుని తన గుండెలపై పెట్టుకుంది కావ్యాంజలి. కాస్త వేగం పెరిగి లయబద్ధంగా కొట్టుకుంటున్న ఆమె గుండె చప్పుడు మాధవ్కి తెలుస్తోంది. నెమ్మదిగా తలపైకెత్తి కావ్య కళ్ళల్లోకి చూశాడు. తన కళ్ళల్లో అతనిపై విపరీతమైన ఇష్టం, ప్రేమ స్పష్టంగా తెలుస్తోంది. ఏం వినిపిస్తోంది అంటూ అడిగింది కావ్యాంజలి తదేకంగా మాధవ్ కళ్ళల్లోకి చూస్తూ ఆసక్తిగా. మధు మధు అంటూ కొట్టుకుంటోంది అన్నాడు మాధవ్ కాస్త చిలిపిగా. వెంటనే మాధవ్ రెండు చేతులను గట్టిగా పట్టుకుని అతని అరచేతుల్లో ఆమె ముఖం దాచుకుంటూ కన్నీరు పెట్టుకుంది కావ్య.
ఏ కావ్య, ఏంటిది చిన్నపిల్లలా? ఇప్పుడేం జరిగిందని? నిన్ను ప్రాణంగా ప్రేమించే నేనున్నాను. కుటుంబంలో వ్యక్తిగా అందరూ ఇష్టపడుతున్నారు. ఇప్పుడు నీకంటూ ఒక కుటుంబం ఏర్పడింది. సంతోషం కూడా మొదలైంది. మరికొద్ది రోజుల్లోనే మనిద్దరికీ పెళ్లి కాబోతోంది. అప్పుడు సరికొత్త బంధం మొదలవుతుంది అన్నాడు మాధవ్ ఆప్యాయంగా ఆమె ముఖం దగ్గరగా తీసుకుని నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకుంటూ. ఆ ముద్దులోనే ఎన్నో భావాలు స్పష్టంగా అర్థమవుతున్నాయి కావ్యాంజలికి. నిజానికి మాటల్లో చెప్పలేని వేల భావాలను ఒక్క స్పర్శతో చెప్పవచ్చు. ఒక్క స్పర్శతో చెప్పలేని ఎన్నో అందమైన అనుభూతులను ఒక చక్కని ముద్దులో చెప్పచ్చు అని ఆ రోజే అర్థమైంది మాధవ్కి కూడా. ఒక్కసారిగా కావ్యాంజలి చేతులు మాధవ్ చుట్టూ పెనవేసుకుపోయాయి. మాధవ్ కూడా కావ్యను దగ్గరగా తీసుకుని గాఢంగా కౌగిలించుకున్నాడు. తనను గుండెలకు హత్తుకుని ఆమె మనసులో బాధను తీర్చేందుకు ప్రయత్నిస్తున్నాడు మాధవ్. ఒంటరితనం ఎంత బాధను మిగులుస్తుందో, ఎదుట వ్యక్తి మన కోసం పడే తపన, మనకి చేరువయ్యేటప్పుడు చూపించే ప్రేమ అంతే సంతోషాన్నిస్తుంది. కావ్య కోరుకునేది కూడా అదే. అందుకే అతని కౌగిల్లోనే తనలో ఉన్న ఎన్నో అనుమానాలు, మరెన్నో భయాలను పోగొట్టుకుని ప్రశాంతంగా ఊపిరి తీసుకుంటోంది. కావ్యలో మౌనం, బయటకు చెప్పుకోలేని బాధ ఎందుకు కనిపిస్తోందే అప్పుడే అర్థమవుతోంది మాధవ్కి. ఆమె భయపడుతోంది. తన ఫ్యూచర్ ఎలా ఉండబోతోందో అని కంగారు పడుతోంది. అందుకే వాటన్నిటినీ దూరం చేసే మార్గం ఇది ఒక్కటే అని తెలుసుకున్నాడు మాధవ్. గుక్క తిప్పకుండా ఏడుస్తున్న పసిపిల్ల తల్లి కౌగిల్లో సేద తీరినట్లు ఎంతో సేఫ్గా, సెక్యూర్డ్గా ఫీల్ అవుతోంది కావ్య మాధవ్ అంత చనువుగా తనతో ఉంటే. అలా ఎంతసేపు గడిచిపోయిందో కూడా తెలియటం లేదు ఇద్దరికి. నేనున్నాను అనే స్పర్శ, భరోసా ఇద్దరిలో ఒక రకమైన అందమైన అనుభూతిని, మానసిక సంతోషాన్ని కలిగిస్తోంది. ఇక పైన వాళ్ళిద్దరూ ఒకటే మాట, ఒకటే బాటగా ఉండబోతున్నారు అని ఒకరికి ఒకరు ప్రమాణం చేసుకోవడమే ఈ గాఢమైన కౌగిలింత అనేంతలా ఫీల్ అవుతున్నారు ఇద్దరు. అప్పటికే చాలా సమయం నుండి వాళ్ళు దూరం జరిగితే సీన్లోకి ఎంటర్ అవుదామని ఎదురు చూస్తున్న శిల్ప ఇక విడిచిపెడితే రోజంతా కూడా వాళ్ళు ఈ లోకాన్ని మర్చిపోయి అలానే ఉంటారని అర్థం చేసుకుంది. చిన్నగా గొంతు సవరించుకుంది. కానీ వాళ్ళకి వినబడితేనేగా. వాళ్ళిద్దరూ తమదైన లోకంలో రెక్కలు కట్టుకుని మరీ విహరిస్తున్నారు కాబట్టి ఇక తప్పదు అనుకుంది శిల్ప.
హలో సార్, ఇది చిన్న వయసు నుండి వయసు మళ్ళినంత వరకు అన్ని ఏజ్ల వాళ్ళు ఉండే అందమైన పొదరిల్లు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే సూపర్ పబ్లిక్ ఏరియా. ఇటువంటి సాంప్రదాయమైన ప్లేస్లో ఇలాంటి యూబైఏ సీన్స్ కాస్త ప్రైవసీగా చేసుకోవాలి అంటూ నవ్వింది. ఆ మాటలతో ఒక్కసారి ఉలిక్కిపడి ఇద్దరు ఒకరికి ఒకరు దూరంగా జరిగి ఎవరికి వారే కంగారుగా పక్కకు తిరిగిపోయారు. అబ్బో, ఇదంతా సిగ్గే, ఇప్పటి వరకు లేని మొహమాటం నన్ను చూడగానే వచ్చిందా అంటూ చిలిపిగా ఆట పట్టించింది శిల్ప. అక్క తను లోన్లీగా ఫీల్ అవుతోంది, అందుకే కాస్త ధైర్యం చెప్తున్నాను, దానికి నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అంటూ చిన్నబుచ్చుకున్నాడు మాధవ్. అవునవును, చాలా బాగా ధైర్యం చెప్తున్నావు. పెళ్ళైన దగ్గర నుండి మీ బావగారు ఒక్కరోజు కూడా నాకు ఇలా ధైర్యం చెప్పలేదు. ఉండు, ఇప్పుడే ఫోన్ చేసి విషయం తెలుసుకుంటాను అంది శిల్ప కాస్త వాళ్ళకి బెదిరింపుగా. వెంటనే ఫోన్ శిల్ప చేతుల నుండి లాక్కుని, ఇక ఆపుతావా? పాపం తను ఏమనుకుంటుంది? అసలే తను చాలా భయస్తురాలక్క, నువ్వు కామెడీగా ఇదంతా చేస్తున్నావని అర్థం కాక నిజమే అనుకుని తను ఫీల్ అవుతుంది, అనవసరంగా ఇక ఏడుపు మొదలుపెట్టేస్తుంది, జాగ్రత్త అన్నాడు మాధవ్ ఊరికినే కావ్య వైపు చూసి చిన్నగా కన్నుగీటుతూ. బాబోయ్, అబ్బాయి గారికి కాస్త మాటలు చాలా ఎక్కువైనట్లున్నాయి. అలాగే కాబోయే భార్యపై ప్రేమ కూడా టన్నుల కొద్దీ పెరిగిపోయినట్లుందిగా. ఇప్పుడే విషయం ఇంట్లో అందరికీ చెప్పి ఖచ్చితంగా చర్చకు తీసుకుని రావాల్సిందే అంటూ అమ్మమ్మ అమ్మమ్మ అని పిలుపు స్టార్ట్ చేసింది శిల్ప గట్టిగా. వెంటనే పరుగులాంటి నడకతో వచ్చి శిల్ప నోటిని గట్టిగా తన అరచేతితో కప్పేశాడు మాధవ్. ప్లీజ్ తల్లి, నీకు దండం పెడతా, అనవసరంగా ఇది పెద్ద ఇష్యూ చేయకు. అయినా ఒక అమ్మాయి కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు ఎలా ఫీల్ అవుతుందో, ఏం కోరుకుంటుందో పెళ్ళైన నీకు తెలియదా ఏంటి? అన్నీ తెలిసి ఆట పట్టిస్తున్నావు కదా రాక్షసి అంటూ కోపంగా పళ్ళు కొరికాడు మాధవ్. తెలుసు బాబు, నాకు అన్నీ తెలుసు. కానీ నీలాంటి మంచి భర్త, అర్థం చేసుకునే భర్త అందరికీ దొరకడు కదా. అందుకే మీ ఇద్దరిని అలా చూస్తే నాకు చాలా సంతోషంగా అనిపించింది మాధవ్. మీ ఇద్దరు ఎప్పుడూ ఇలానే ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా అని ఈ విషయం ఇంతటితో విడిచిపెట్టేస్తాను అని మాత్రం ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు అంటూ మళ్ళీ మెలిక పెట్టింది శిల్ప.
ఇంతలో అక్కడికి వచ్చిన వందన వాళ్ళ మాటల ద్వారా విషయమంతా తెలుసుకుని, ఏంటే శిల్ప, నా కొడుకుని తెగబెదిరిస్తున్నావు? వాడేం చేసినా ఆలోచించి చేస్తాడు. ముద్దుల కన్నయ్య, ఏదీ తొందరపడి చేయడు. అనవసరంగా నువ్వు వాడిని ఏడిపించకు అంటూ నవ్వుతూ చెప్పారు వందన. హమ్మ బాబోయ్, వచ్చేసిందమ్మ మహాతల్లి. ఇక కొడుకు మీద ఈగ కాదు కదా, దానికి పుట్టిన చిన్న పిల్ల ఈగను కూడా వాలనివ్వదు అని మూతి మూడు వంకర్లు తిప్పుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది శిల్ప. సారీ కావ్య, ఈ పిల్లలంతా చిన్నతనం నుండి కలిసే పెరిగారు. అందుకే స్నేహితుల్లా చాలా చనువుగా మాట్లాడుకుంటారు. అది నీకు కొత్త కాబట్టి తప్పుగా అనిపించొచ్చు, కానీ శిల్ప అన్న దాంట్లో నువ్వు ఇబ్బంది పడాల్సినంత ఏమీ ఉండదు. సరదాగా ఆట పట్టిస్తోంది అంతే. అయ్యో అదేంటి అత్తయ్య అలా అంటారు? శిల్ప నా పెద్దమ్మ కూతురు, అంటే నాకు స్వయంగా అక్క. తను కోపంగా తిట్టినా నాకు బాధ అనిపించదు. కాబట్టి మీరేం కంగారు పడద్దు అంది కావ్య చాలా నెమ్మదిగా. మొద్దులా చూస్తూ నిలబడకు. అమ్మాయి మొదటిసారి ఇంట్లో ఉండటం వల్ల కాస్త కంగారు పడుతుంది. దగ్గరుండి అందరి మనస్తత్వాలు, పద్ధతులు, ఇంట్లో పాటించే నియమాలు లాంటివి చెప్పు. అలా అయితే తనకి కాస్త ఊసిపోతుంది. అలాగే ఇకపై తనలో భయం కూడా తగ్గుతుంది. ఏంటి అర్థమైందా అంటూ మాధవ్ వైపు చూసి కళ్ళెగరేస్తూ అడిగింది వందన. అర్థమైంది లలిత మేడం. మీరు ఇంత గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తరువాత ఇక ఈ మాధవ్ గాడు ఎందుకు ఆగుతాడు? రోజంతా కావ్య దగ్గరే కూర్చుని తనకు అన్నీ నేర్పిస్తాను అంటూ బొటకని వేలు నోట్లో పెట్టుకుని తెగ సిగ్గుపడిపోతూ చెప్పాడు మాధవ్. హలో సార్, నేను నేర్పించమన్నది ఇంటి పద్ధతుల వరకే. నీ పర్సనల్ పద్ధతులు నేర్పించడానికి ఇంకా చాలా సమయం ఉంది. కాబట్టి ఓవర్ చేయకండి. ఈ అవకాశం కూడా లేకుండా మీ తాతగారు కట్ చేసేస్తారు. కట్ చేసేస్తారా ఏంటి అంటూ కాస్త మెలికలు తిరుగుతున్న మాధవ్ వైపు చూసి ముసిముసి నవ్వులు నవ్వుతూ, కంగారు పడకు, మీ ఇద్దరి మధ్య రిలేషన్ గురించి చెప్పాను. నువ్వు ఏదేదో అనుకుని ఓవర్ యాక్షన్ చేయకే అంటున్న వందన మాటలకు నవ్వు ఆగలేదు కావ్యకు. వెంటనే కావ్య దగ్గరకు వెళ్ళింది వందన. ప్రేమగా తన తల నిమురుతూ నుదుటిపై ముద్దు పెట్టుకుని, ఇది నీ సొంత ఇల్లు కావ్య. నీ తల్లికి పుట్టిల్లు కాబట్టి ఇక్కడ నువ్వు స్వేచ్ఛగా ఉండొచ్చు. నీ మనసులో ఉన్న భయాలు, అనుమానాలు ప్రతి ఒక్క అమ్మాయికి పెళ్లి సమయంలో వచ్చేవే. కాబట్టి అవి తప్పు అనను, కానీ వాటి గురించి నువ్వు తక్కువ ఆలోచించడం మంచిది.
ఎవ్వరికీ దక్కని అదృష్టం నీకే దక్కింది కావ్య. నీ సొంత అమ్మమ్మ గారింట్లోనే నువ్వు కోడలుగా వస్తున్నావు కాబట్టి నువ్వు చాలా లక్కీ పర్సన్. అలాగే నీకు ఎటువంటి అనుమానం కలిగినా, ఏ విషయం అర్థం కాకపోయినా నీకు తల్లి ఉంటే ఎంత స్వేచ్ఛగా స్వతంత్రంగా తనని అడుగుతావో నా దగ్గర కూడా అంతే స్వతంత్రంగా ఉండొచ్చు. ఎందుకంటే పెళ్లికి ముందు మీ అమ్మ నాతో ఆడపడుచులా కాదు, అక్క చెల్లెల్లాగానే ప్రవర్తించేది. అలానే సినిమాల్లో చూపించే అంత అత్తగారి టైప్ అయితే నేను కాదు. కాబట్టి నన్ను ఈ రోజు నుండి నువ్వు అమ్మ అని పిలవచ్చు. అలాగే నీ ప్రతి ఒక్క సమస్య, కష్టం, సుఖం, ఆనందం అన్నీ నాతో చెప్పుకోవచ్చు. అర్థమైందా అంటూ లాలనగా అడిగింది Vandana. Thank you so much అమ్మా అంటూ కావ్యకు తెలియకుండానే అమ్మ అని పిలుస్తూ వందనను మల్లె తీగలా అల్లుకుపోయింది. కాసేపు అలా కావ్య బాధ తీరిన తరువాత, త్వరగా తయారై బయటికి రా, 10 నిమిషాల్లో పంతులు గారు వస్తున్నారు, మీ ఇద్దరికీ ముహూర్తం ఖాయం చేయటానికి అంద వందన మాటలు వింటూనే సిగ్గుతో బుగ్గల్లో గులాబీలు విరిశాయి కావ్యకు. ఈ సిగ్గు కాస్త దాచిపెట్టుకో, ముందు ముందు దీంతో చాలా అవసరం ఉంటుంది అంటూ సరదాగా నవ్వారు వందన. వందన అంత చనువుగా అంత ఫ్రెండ్లీగా మాట్లాడడంతో కావ్యలో ఇంకాస్త భయం తగ్గింది. హలో సార్, మీరు కూడా దిష్టిబొమ్మలా నిలబడి చూస్తున్నది చాలు, వెళ్ళి త్వరగా తయారై రండి. అవకాశం దొరికినప్పుడల్లా ఫెవికాల్లా అమ్మాయికి అంటుకుపోకుండా కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే నీకే మంచిది అంటూ సరదాగా వార్నింగ్ ఇచ్చారు వందన. ఏంటమ్మా నువ్వు అలా అంటే ఇక మీదట కావ్య నన్ను దగ్గరకు కూడా రానియదు, అన్నీ తెలుసు నువ్వు కావాలని అల్లరి పెడుతున్నావు కదా అంటూ వందన దగ్గరకు వచ్చి చెవిలో గుసగుసగా అన్నాడు మాధవ్. చెప్పాను కదా నిన్ను వెళ్ళమని అని కళ్ళతోనే వెళ్ళు అన్నట్లు సైగ చేసింది వందన. పాపం కాస్త డల్గా ఫేస్ పెట్టుకుని కావ్య వైపు చూసి ఛాన్స్ మిస్ అయింది అన్నట్లు బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కావ్య వైపు తిరిగిన వందన, వాడు చిన్నపిల్లాడి మనస్తత్వం ఉన్న పెద్దవాడమ్మా, మాటలు చిలిపిగా ఉంటాయి కానీ మనసు మాత్రం వెన్నముద్ద. ఎంత వెతికినా తనలో ఒక్క మైనస్ పాయింట్ కూడా దొరికే అవకాశమే లేదంటే నమ్ముతావా? తనకు అపాయం చేసిన వాళ్ళకు కూడా సహాయం చేసే అంత పెద్ద మనసు నా కొడుకుది. నువ్వు వాడి దగ్గర హ్యాపీగా ఉండొచ్చు. తనతో నీ 100 ఏళ్ల లైఫ్కి నేను గ్యారంటీ ఇస్తున్నాను. అనవసరంగా అతిగా ఆలోచించకు, అందం పాడవుతుంది. మళ్ళీ పెళ్లి సమయంలో గ్లామర్ పెంచుకోవడానికి పార్లర్ చుట్టూ తిరగాలి, లేదా నా కొడుకు పక్కన నువ్వు సరిపోవు అన్నారు వందన. ఆ మాటకు చిన్నగా చిరునవ్వు విచ్చుకుంది కావ్య పెదవులపై. ఇది నా కోడలు, ఎప్పుడూ ఇలానే నవ్వుతూ ఆనందంగా ఉండాలి. సరే త్వరగా తయారైరా.
నేను మిగిలిన పనులు చూసుకుంటాను అని వెనక్కు తిరిగి మళ్ళీ తలపై చేత్తో కొట్టుకుని, హా మర్చిపోయాను చూసావా కావ్య, ఈసారి నగలు పెట్టుకుని రెడీ అవ్వమని అత్తయ్య మరీ మరీ చెప్పారు, త్వరగా తయారైరా అని వెళ్ళిపోయారు వందన. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then bye bye. మీ నివేదిత ఆదిత్య.